మీ పేరు?
నా పేరు లోకేష్ అండి, సత్తెనపల్లి నియోజకవర్గం, కన్నా లక్ష్మణ గారు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్.
సత్తెనపల్లి నియోజకవర్గం. సరే, అంటే ప్రస్తుతం మీ నియోజకవర్గం తీసుకుందాం. అంబటి రాంబాబు గారు ఈరోజు ప్రచారం చేస్తున్నారు, గడప గడపకు వచ్చి మీ సమస్యలు నేను తెలుసుకుంటున్నాను, ఇప్పుడున్న ప్రభుత్వంలో మీ అందరికీ సంక్షేమ పథకాలు ఇన్ని లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పి కరపత్రాలు కూడా పంచిపెడుతున్న సందర్భం, ఏం చెప్తారు సార్ అది?
సత్తెనపల్లి నియోజకవర్గంలో అయితే మామూలుగా ప్రభుత్వ పథకాలు వచ్చినాయి వాస్తవమే, కానీ ఆయన అయితే నియోజకవర్గ పరిధిలో ఒక తట్ట మట్టి కూడా పోయలేదు, అభివృద్ధి అయితే శూన్యం. అయితే వాళ్ళు మేము డబ్బులు ఇస్తున్నాం అని చెప్పుకుంటున్నారు. వాస్తవమే డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళు డబ్బులు ఇచ్చేటప్పుడు ఎన్ని లక్షల కోట్లు అప్పు తెచ్చారు వాళ్ళు? 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు 5 30 1,50,000 కోట్లు అప్పు చేస్తే, మా వీళ్ళు 5 ఏళ్లలో 5 2 10 లక్షల కోట్లు అప్పు చేశారు. దానిలో వాళ్ళు సంక్షేమానికి ఖర్చు పెట్టింది 2 లక్షల కోట్లు లేదా 2,50,000 కోట్లు. తతిమా 7.5 లక్షల కోట్లు ఎక్కడికి పోయినాయని మేము అడుగుతూ ఉన్నాం. మంత్రి గారిని కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారిని కానీ మనం ఒక పార్టీ తరఫున TDP పార్టీ కార్యకర్తగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ 7.5 లక్షల కోట్లు మీరు ఏం చేశారు, దానికి సమాధానం చెప్పమని అడుగుతూ ఉన్నాం.
అంటే గతంలో ఇలాంటి పథకాలు ఎందుకు ఇవ్వలేకపోయారని చెప్పి అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చెప్తారు?
గతంలో ఇవ్వకపోవడం ఏంది? తెలుగుదేశం పార్టీ అంటేనే సంక్షేమానికి ఇప్పుడున్న పార్టీలకి స్ఫూర్తినిచ్చిన పార్టీ ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు 35 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి 200 చేస్తే దాన్ని మనం 1000 రూపాయలు చేసి 5 ఏళ్ళు ఇచ్చి అక్కడి నుంచి మళ్ళీ 1000 నుంచి 2000 చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆయన 3000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఈ 5 ఏళ్లలో 250 250 పెంచుకుంటూ 3000 ఇచ్చాడు. అదే మనం ఆనాడు గెలుచుంటే 3000 స్పాట్లో బాబు గారు ఇచ్చేవారు. అది
అదే. అంటే ఈరోజు అంబటి రాంబాబు గారు చాలా ఆరోపణలు చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు భవిష్యత్తు అయిపోయింది, ఆయన పని అయిపోయింది అని చెప్పేసి, ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాల వయసులో 25 సంవత్సరాల యువకుడిలాగా పరిగెత్తే నవయువకుడు ఆయన. ఆయన గురించి కామెంట్ చేయడం అంటే ఏంటంటే చంద్రుడి మీద ఉమ్మేస్తే అది మన మొహం మీదే పడిద్ది. అది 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 వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏదో కామెంట్ చేయడమే తప్ప అది సత్య దూరమైన మాట. అది
అదే. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా యువతకు ఉద్యోగాలు ఇచ్చాను, సో వాలంటీర్లు సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఏమున్నాయండి? వాళ్ళు వాలంటీర్లు లేదంటే సచివాలయ ఉద్యోగాలు 1 లక్ష ఉద్యోగాల వరకు ఇచ్చారు, అంతవరకు వాస్తవం. కానీ మన ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారు 2014 to 19 ఆయన పరిపాలనా కాలంలో దాదాపు 6.5 లక్షల ఉద్యోగాలు మనం ఇచ్చున్నాం. సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ లేకపోతే మనం డిఎస్సి ద్వారా మనం టీచర్లు కొంత భర్తీ చేస్తున్నాం మనం.
ఇంకా వాళ్ళు ఇచ్చింది ఏంటంటే ఆ లక్ష ఉద్యోగాలే కదండి.
అదే.
అది
అంటే ఈరోజు మరలా గెలిస్తే వైజాగ్‌ని రాజధానిగా చేస్తానని చెప్పి హామీ ఇస్తున్నారు జగన్మోహన్.
ఎందుకు వైజాగ్ రాజధాని? అది ఆల్రెడీ డెవలప్డ్, ఆసియా ఖండంలోనే 7 డెవలప్డ్ అయ్యి 7 సిటీల్లో వైజాగ్ సిటీ ఒకటి ఉంది. ఏది మన ఈ ఆసియా ఖండంలోనే డెవలప్ అయ్యే సిటీస్లో 7 సిటీలు మెయిన్గా ఉంటే 7 సిటీలు ఒకటి వైజాగ్ సిటీ. ఏం చేసేదే ఉంది అక్కడ అసలు? ఆల్రెడీ అది డెవలప్డ్. మన అమరావతి ఏంటంటే సెంటర్ పాయింట్. మనకి 30,000 ఎకరాలు మనం ల్యాండ్ పూలింగ్ విధానంలో బాబు గారు ఒక ప్రపంచంలోనే ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ దేశాధ్యక్షులు కానీ చేయలేని పనిని ఆయన చేసి చూపించాడు. ల్యాండ్ పూలింగ్ విధానంలో తీసుకుని 33,000 ఎకరాలు అక్కడ డెవలప్ చేసుకుంటే మనకి దాని ద్వారా వచ్చే ఆదాయం లక్షల కోట్లలో ఉంటుంది. దాన్ని అంతా పాడు చేసి ఇవాళ మన పిల్లలంతా కూడా హైదరాబాద్ పోయేటట్టు చేసి ఇవాళ డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా చేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వం జగన్ ముఖ్యమంత్రి గారికే దక్కుతుంది.
అదే. అంటే ఈరోజు ఏదైతే వైజాగ్‌లో దొరికిన డ్రగ్స్ అన్నీ కూడా TDP వాళ్ళకి సంబంధం ఉంది. చంద్రబాబు నాయుడు కుటుంబీకులు ఉన్నారు. ఆలపాటి రాజా లాంటి వ్యక్తులు కూడా ఉన్నారు TDP నాయకులు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు?
వాళ్ళు సంతనూతలపాడు నియోజకవర్గం, ఎన్జీపాడు నాగులుప్పలపాడు మండలం, ఆ ఊరి పేరు రాత్రి చెప్పారు. ఆ ఊరిలో ఉన్న వైసీపీ లీడర్లది ఆ కంపెనీ. వీళ్ళకేం సంబంధం ఉంటుంది దానికి? విజయసాయిరెడ్డి వాళ్ళతో ఫోటోలు ఉన్నాయి. ఆయన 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 బ్రెజిల్ ప్రధాన అధ్యక్షుడికి ఆయన అభినందనలు చెప్పడము, ఇవన్నీ కూడా నిన్న ఇవాళ యూట్యూబ్లోను మన టీవీల్లోనూ వార్తలు వస్తున్నాయి కదా. వాళ్ళు ఏంటంటే వాళ్ళ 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 దాన్ని మాపు చేసుకోవడం కోసం వీళ్ళ మీద నిందారోపణ చేయడం తప్ప తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణకి నిజాయితీకి మారుపేరు. అది
అదే. అంటే ఈయన గెలుస్తాను నేనే 175 అని సవాల్ చేస్తున్నారు కదా! సిద్ధం సభలు పెట్టి ఈరోజు. ఏం చెప్తారు?
వస్తాయండి ఆయనకు. మా అంచనా ప్రకారం ఒక 20-30 వస్తాయి, అంత మించేం రావు. మా తెలుగుదేశం పార్టీ రేపు మే 30వ తారీఖు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
అంటే పొత్తులతో వస్తున్న వాళ్ళందరినీ కూడా పెత్తందారులు అని చెప్పి, నేను పేదోడి పక్షాన పోరాడుతున్నానని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
అది అది అతను ఏంటంటే అతను మహానటుడు. ఒక రకంగా చెప్పాలంటే జగన్ మించిన మహానటుడు వాస్తవంగా నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఆయన ముందు సరిపోరు. ఆయన పేదవాడైతే ఆయన మరి విశాఖ బీచ్లో 500 కోట్లు ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో అప్పులపై పాలైన ప్రభుత్వం 5 లక్షల 500 కోట్లతో ఎవరైనా బిల్డింగ్ కట్టుకుంటారా?
అదే.
ఏం అతను చెప్పే మాటలన్నీ అలా నిజమైన పేద బడుగు బలహీన వర్గాలకి ప్రాతినిధ్యం వహించే పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే, అందులో సందేహమే లేదు.
అదే. అంటే అన్న ఇప్పటికే చూస్తున్నాం, ఇది పల్నాడు జిల్లా కింద వస్తుంది ఆల్మోస్ట్.
పల్నాడు జిల్లా.
గతంలో చూసాం పంచాయతీ ఎన్నికలకు కూడా నామినేషన్లు వేయకుండా అడ్డుకోవడం కానీ, అభ్యర్థుల మీద దాడులు చేయడం కానీ చూసాం కదా.
అవునవును చేశారు.
ఈసారి ఎన్నికలకి ఎలా ఉంటుంది అంటారు? ఏంటి
అంటే అప్పుడున్న యంత్రాంగం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు అలా దౌర్జన్యం చేయగలిగారు. కానీ ఈ సార్వత్రిక ఎన్నికల్లో
అంటే ఇంకా భయపడుతున్నారంటారా TDP కార్యకర్తలు ఆ ఏరియాలో?
లేదు, ఇంకా లేదండి, ఇప్పుడైతే లేదు.
ఏంటి పరిస్థితి?
ఇప్పుడైతే తిరగబడుతున్నారు. ఆ పరిస్థితి వేరు. అదేంటంటే 2.5 years క్రితం జరిగింది కాబట్టి అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఇప్పుడు ఏంటంటే టోటల్ 175 కాన్స్టిట్యున్సీలు ఒకేసారి ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి ఎవడ వాడు చూసుకోవడమే సరిపోద్ది.